సంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హరినామదూతం మనసా స్మరామి. హరి ఓం.
మన ధర్మం చదువుకునే వయసులో మన ధర్మం ఏంటి? చదువుకోవడం, అవునా? బ్రహ్మచర్య వ్యవస్థలో ఉన్నప్పుడు బ్రహ్మచారిగా ఉండడం, గృహస్థుగా ఉన్నప్పుడు గృహస్థ ధర్మాలను మనం ఆచరించడం, అది మన జీవితంలో ధర్మం. ఈ ధర్మాన్ని ఆచరిస్తూ పరమధర్మం ఒకటి ఉందంట. అదేంటంటే మనలో ఉన్న భగవంతుణ్ణి తెలుసుకోవడం. ఈ తెలుసు ఈ మొత్తం జీవితంలో ఇది తప్ప ఇంకోటి లేదు. దీన్నే సాధన అన్నారు. అంటే మన జీవితంలో చేసే పనులన్నీ ఉంటాయి కదా, వాటిని పక్కన పెట్టేసి భగవంతుణ్ణి పట్టుకున్నా, భగవంతుడు వదిలిపెట్టి అవన్నీ చేసుకుంటానండి అది ధర్మమే అన్నా కుదరదు. వాటిని చేసుకుంటూ దీన్ని సాధించడాన్నే సాధన అన్నారు. అటువంటి సాధనకి నువ్వేం చెయ్యాలి అంటే ఇక్కడ యజ్ఞాలు చెప్తున్నారు కొన్ని. మన వారం ఒకటి చెప్పాను కదా, అదే విషయం మళ్ళీ ఇక్కడ మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అదేంటంటే స్తోత్రాదింద్రియాన్యాన్యే అన్నారు. అంటే కొంతమంది ఏం చేస్తారంట, స్తోత్రాదీని అంటే వినికిడి మొదలైనటువంటివి వినడం. స్తోత్రాదింద్రియాన్యామాన్యే అంటే వినడము, చూడడము, వాసన చూడడము, మాట్లాడడము, తినడం, ఇవన్నీ ఉంటాయి కదా. అంటే ఇంద్రియాలతో చేసే పనులు అవి ఏవైతే ఉన్నాయో సంయమాగ్నీషు జుహ్వతి అన్నారు. అంటే సంయమము అంటే వాటిని నియంత్రణ అనే అగ్నిలో మనం యజ్ఞం చెయ్యాలట.
అర్థమైందా? అంటే మనం చూస్తున్నాం, భగవంతుడు మనకు కళ్ళు ఎందుకు ఇచ్చాడు? చూడ్డానికే కదా. భగవంతుడు కళ్ళు ఎందుకు ఇచ్చాడు? చూడ్డానికే. కాబట్టి ఏది పడితే అది చూడ్డమా, ఏది పడితే అది వినడము, ఏది పడితే అది తినడము, ఏది పడితే అది మాట్లాడడము, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడము, ఇవన్నీ కూడా కూడదు. అదే మనం మనం చెప్పుకున్నాం కదా, ఏమనంటే కామి కాని వాడు యోగగామి కాడు అన్నారు కదా. అంటే కామి కాని వాడు రవి కాడు కవి కాడు, కామి కాని వాడు యోగగామి కాడు, కామి అయిన వాడు రవియగు కవియగు విశ్వదాభిరామ వినరవేమ. చాలామంది బయట సమాజంలో పలికే పలుకు కామి కాని వాడు యోగగామి కాడు అంటారు కదండి. ఇప్పుడు నుంచి ఈ పూజలు ఈ పునస్కారాలు ఎందుకండి, అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత చూసుకోండి అని పలుకుతూ ఉంటారు అందమైన పలుకులు. దాని అర్థం ఏంటి? నిజానికి కామి కాని వాడు యోగగామి కాడు అంటే ఒక కోరిక తీరిందనుకోండి, ఇంకో ఇంకో కోరిక పుడుతుందా? పూర్తిగా కోరిక చచ్చిపడిపోతుందా? మనిషి యొక్క లక్షణం ఏంటి? ఒక కోరిక తీరినంటే ఇంకో కోరిక వెంటనే వచ్చేస్తుంది. అలాంటప్పుడు వాడు యోగగామి ఎందుకు అవుతాడు? కోరికలు తీర్చుకుంటూనే ఉంటాడు కదా. ఎందుకంటే వెసులుబాటు ఉంది. ఒక కోరిక తీరింది అంటే అర్థం ఏంటి? ఇంకో కోరిక కూడా తీరుతుంది, తీర్చుకోగలడు అనే కదా అర్థం. ఎప్పుడైతే కోరికలు ఆగిపోతాయో, చూడండి, నాకు ఏదో టీవీ కొనుక్కోవాలని అనిపించింది అనుకో, టీవీ కొనుక్కునే స్తోమత నాకు లేదనుకోండి, అది నాకు తెలిసి మనకు డబ్బులు లేవు కదా టీవీ గొడవ ఎందుకని ఆపేసాను అనుకోండి, ఆ కోరిక మీద మళ్ళీ మనసు వెళ్తుందా? మనస్సుకు నేను నచ్చ చెప్పినప్పుడు ఆ కోరిక వెళ్ళదు. కానీ టీవీ కొనుక్కునే స్తోమత నాకుండి టీవీ కొను కొనేసుకున్నాను, ఆ కోరిక తీరిపోయింది. వెంటనే మళ్ళీ ఇంకో కోరిక, కంప్యూటర్ కొనుక్కుంటే బాగుండు అనిపిస్తే, డబ్బులుంటే ఎన్ని కోరికలన్నా వస్తూ ఉంటాయి కదా. కోరిక తీరితే కోరిక, కోరిక తీరితే కోరిక, కోరిక తీరితే కోరిక వచ్చినప్పుడు మరి యోగి ఎప్పుడవుతాడు? ఈ మాట ఎందుకన్నారు? దీన్ని పట్టుకుని జనం చక్కగా ఆనందించండి, విచ్చలవిడిగా ఉండండి మీరు అని అనడానికి కారణం ఏంటి? యోగి వేమన అని ఎందుకన్నారు ఆయన్ని? యోగి కాబట్టి, అంతే కదా. యోగి అంటే ఏంటి? సమస్తము తెలిసిన వాడు కాబట్టి ఆయన యోగి అయ్యారు. యోగమునందు ఉన్నవాడు కాబట్టి యోగి వేమన గారు. అటువంటి గొప్ప యోగి ఈ మాట మాట్లాడతాడా? ఆయన ఇలా అంటారా అంటే దీని అసలు అర్థం, ఈ పద్యం వేమన గారు రచించారు కదా, దీన్ని భగవద్గీతకు చూడండి ఎలా అన్వయిస్తున్నారో. ఈ పద్యం గుర్తుపెట్టుకో, చివరి చెప్పుకుందాం. ఏమంటున్నారంటే ఇరవై ఆరో శ్లోకం,
శ్లోకాదీనేంద్రియాణి
పేజీ నెంబర్ చెప్పు తీస్తుంది.
చెప్పొచ్చే విషయం ఏంటంటే, సత్సంగంలో ఎంతమంది ఉన్నారన్న దానికన్నా మనం ఏమి నేర్చుకున్నాము ఈరోజు అనే దాని మీద సత్సంగం ఆధారపడి ఉంటుంది. ఈరోజు మనం ఏం నేర్చుకుంటున్నామంటే ఇంద్రియాలని సంయమనం అనే అగ్నిలో ఆహుతి చేయడం ఎలా అనే విషయాన్ని వాళ్ళ సత్సంగంలో మనం నేర్చుకుంటున్నాం. అదే విషయాన్నే వేమన గారు కూడా చెప్తున్నారు. ఏమనని, కామి కాని వాడు యోగకామి కాడయ్యా అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. అంటే స్తోత్రాది ఇంద్రియాణ్యాన్యే అంటున్నారు. అంటే వినికిడి స్తోత్ర ఆది అని ఉంది కదా, వినికిడి మొదలైన వాటిని, మొదలైన వాటిని అంటే వినడము, తినడము, చూడడము, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. దీన్నే యోగ భాషలో ప్రత్యాహారం అంటారు. యమనియమాల్లో ప్రత్యాహారము అంటే బాహ్య దమము, బాహ్య ఇంద్రియాలని కట్టడి చేయడాన్ని దమము అంటారు. కట్టడి చెయ్యాలి. పలానా చోటకి వెళదాము అని మనసు అని అడిగింది అనుకోండి, పద పద అని చెప్పి కాళ్ళని మనం వెంపర్లెట్టు పెట్టుకుని కాళ్ళకి కాళ్ళు వేసుకుని వెళ్ళిపోకూడదు. పలానా చూద్దాం చూద్దాం అంటే అది చూడకూడదు. మరి ఇంద్రియాలని భగవంతుడు చూడ్డానికే కదా ఇచ్చాడంటే చూడ్డానికే ఇచ్చాడు, కానీ వాటిని సంయమాగ్నిషు జుహ్వతి అన్నారు. సంయమము అంటే నియంత్రణ. ప్రతి మనిషి తన బతుకు ఎలా ఉండాలంటే నియంత్రించాలి, విచ్చలవిడితనం కూడదు. అది మనకి ఇప్పుడే నేర్చుకుంటున్నాం అంటే చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం. అందుకనే చిన్నతనంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు మంచి చెడులు పిల్లలకి చెప్తారు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఎందుకు అలా ఉండకూడదు అని చెప్తున్నారు? విచ్చలవిడిగా పిల్లవాడు ఉంటే వాడు పాడైపోతాడు అంటే సంయమనం అప్పటి నుంచి ఉంది. కొంత వయసు వచ్చాక గురువుల చేత మనం సం సంస్కారం నేర్చుకుంటాం, అంటే సంయమనము పాటించడం నేర్చుకుంటాం. అలా నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏది చూడొచ్చు ఏది చూడకూడదన్న విషయం వల్ల మనం పరిణితి చెందుతాం. ఏమంటే ఇంద్రియాలు ఇచ్చాడు కదా ఇష్టం వచ్చినట్టు తింటామండి అంటే, ఒక పిల్లవాడు రోజు ఐదారు చాక్లెట్లు తినేస్తే ఏమంటాం మనం? తప్పు నాన్న, చాక్లెట్లన్నీ నీకే కదా కొన్నారు, రోజుకు ఒక్కటి తినాలి, అన్నీ ఒకే రోజు తినకూడదు అని చెప్తామా? అదేవిధంగా భగవంతుడు మనకు నోరు ఇచ్చాడని చెప్పి, భగవంతుడు మనకి ఇంద్రియాలు ఇచ్చాడని చెప్పి తినకూడదు తినడం అంటే మద్యము, మాంసము ఇవన్నీ కూడా తినకూడదు. ఎవరు చెప్పారు అంటే భగవంతుడే. ఎందుకనంటే ప్రతి మనిషి ఎలా బతకాలి అంటే ధర్మ అనిరుద్ధ ఇంద్రియ నిగ్రహ అంటే ఏ పని చేసినా ధర్మం ప్రకారమే చెయ్యాలి. ఇంద్రియాలు ఉన్నాయి కదా అని చెప్పి వాటి ఆనందం కోసం మనం పరుగులు తీసేయకూడదు. ఇంద్రియ అనిరుద్ధేషు అంటే ధర్మ అనిరుద్ధేషు ఇంద్రియ గ్రాహ గ్రాహిత అంటే శంకరులు అంటున్నారు, నువ్వు ఏ పని చేసినా ఇది కరెక్టా, ఇది కాదా, ఇది చెయ్యొచ్చా, ఇది చెయ్యకూడదా, అదే విషయాన్ని శాస్త్రీయ అనిరుద్ధ ఇంద్రియ గ్రాహిత అన్నారు. శాస్త్రబద్ధంగానే మనం ఏ పని చేసినా చెయ్యాలి అని చెప్తున్నారు. అందుకనే ఇంద్రియాలన్నిటినీ కూడా మనము పట్టుకోవాలి, బలవంతంగానే పట్టుకోవాలి. ఎందుకంటే చిన్నప్పుడు మనం చెప్ చిన్న తల్లిదండ్రులు చెప్తున్నారా ఇది తినకూడదు, ఇది తినకూడదు అని బలవంతంగానే కదా కట్టిపెట్టారు. అంటే అధర్మమైన పరివర్తన, అర ధర్మమైన పరివర్తన కలగాలి అంటే అధర్మ ధోరణిలోకి వెళ్లకుండా ఇంద్రియాల్ని పట్టుకొని సంయమనం అంటే నిగ్రహించుట, దీన్నే ప్రత్యాహారము, దమము. ఇది తప్పనిసరియా అంటే తప్పనిసరి. ప్రతి మనిషి కూడా ఇది పాటించాల్సిందే, ఇందులో ఏమాత్రం మార్పు లేదు. ఏమంటే తినాలనుకున్నప్పుడు తినేయాలి కదండి, అంటే తినాలి. ఎప్పుడు ఎలా తినాలి? ధర్మబద్ధంగానే తినాలి. మద్యము, మాంసము నీకు నీకు పెట్టని నీకు పెట్టేవి కాదు అవి, తినకూడదు నువ్వు, అంతే. తినాలనిపిస్తుందంటే తినకూడదు, ఆపాలి దాన్ని. దీన్నే సాధన అన్నారు. అంటే సాధనాపూర్వకంగా నిగ్రహించడం, దీన్నే యజ్ఞము అన్నారు. ఇంకో మాట అంటున్నారు ఏమనంటే శబ్దాదీని విషయాన్యాన్యే, కొంతమంది చేస్తారట ఏంటంటే ఇంద్రియ అగ్నేషు జుహ్వతి, ఇంద్రియాలు అనే అగ్నిలో శబ్దాది విషయాలను ఆహుతి చేస్తారట. అంటే ఏదైనా తినాలని ఉందనుకోండి, ఏదో ఐస్ క్రీమ్ తినాలని ఉందనుకోండి, దాని యొక్క విషయం ఏమిటి? తీపి, చల్లదనం కదా. ఆ వెంటనే మనకు గుర్తొచ్చేసి దానితో మనం తాదాత్మ్యం చెందిపోవడం. అంటే ఒక విషయానికి సంబంధించిన విషయాలు మనము తలుచుకుని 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 ఇంద్రియాలను వాటికి లోను చేసేసుకోవడం. వాటిని కూడా మనం అంటే చెవి ద్వారా అంటే చూడండి, శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనే విషయాలు ఏవైతే ఉంటాయో వాటి అవి ఎప్పుడు ఉంటాయి? ఎప్పుడూ ఉంటాయి. మరి ఈ జీవితము మనసు బుద్ధి అహంకారం ఉన్న ఉన్న వారందరికీ కూడా ఈ శబ్ద స్పర్శ రూప రసగంధాలు జన్మ జన్మల నుంచి కూడా వెంటాడుతూ ఉంటాయి. అందుకని వీటిని ఇంద్రియాలు అనే విషయం మీద నిగ్రహించాలంట. ఎలా నిగ్రహించాలంటే ఒకసారి చెప్పండి అంటే, ఇప్పుడు చూడండి, మనకి భగవంతుడు కళ్ళు ఇచ్చాడు. ఆ కళ్ళు ఇవ్వడం వల్ల ఏదో ఒక మంచి పువ్వుని మనం చూసాం. ఆ పువ్వుని చూడడం వల్ల ఎంతో ఆనందపడిపోయాం.
తర్వాత దాన్ని వాసన చూసాం. ఆ వాసన చూడడం వల్ల వచ్చే పరిమళం చేత ముక్కు ఎంతో ఆనందపడిపోయింది. అంటే దీన్ని ఏమంటారంటే శబ్దము, అంటే శబ్దము, స్పర్శ, రూప, రసగంధాలు కదా. అంటే ముక్కుకు సంబంధించింది గంధము, రూపము కంటికి సంబంధించింది. తర్వాత మనం ముట్టుకున్నాం కదా స్పర్శ, ఎంత కోమలంగా ఉందో పువ్వు అని ఓ మురిసిపోయాం. అంటే వాసన చేత, స్పర్శ చేత, చూపు చేత దాన్ని ఆనందించాం. అది నీ కొరకు కాదు, అది భగవంతుడి కొరకు. దీన్ని భగవంతుడి దగ్గర పెడితే బాగుండు అనిపించాలి తప్ప ఇది మన కోసం వచ్చింది కాబట్టి దీన్ని మంచం మీద వేసుకుని పడుకుందాం దీన్ని అని ఆలోచించకూడదు. లేదంటే దీన్ని తల్లో పెట్టుకుందాం. ఇలా మనం ఎప్పుడు కూడా దేన్ని కూడా, ఉదాహరణకి పువ్వు అంటున్నాను, ప్రతిదీ కూడా మనకి భగవంతుడు ఇచ్చే ప్రతి, బయట నుంచి ప్రకృతి నుంచి వచ్చే ప్రతిదీ కూడా అది భగవంతుడే ఇచ్చాడు, భగవంతుడి కోసం ఇది వినియోగించబడుతుంది. ఈ శరీరమే దే దేవాలయము అంటే ఈ దేవాలయంలో ఉన్న హృదయము అనే గర్భగుడిలో ఆత్మస్వరూపుడై భగవంతుడు ఉన్నాడు కదా. దేవాలయాన్ని, ఇంటిని మనం ఎలా శుభ్రం చేసుకుని అలంకరించుకుంటామో ఈ శరీరాన్ని కూడా అలాగే అలంకరించుకుంటున్నాం అన్న భావన ఉండాలి. అర్థమైందా? ఓ చీర కట్టుకున్నాం, ఎంతమంది బాగుందంటే బాగుంటుంది అని మన దృష్టి ఉండకూడదు. వాళ్ళు బాగు కోసం మన దృష్టి ఉండకూడదు. ఈశ్వరుడు దయ వల్ల ఈ యొక్క వస్త్రాన్ని నాకు ఇచ్చాడు, అది ఈశ్వరు యొక్క ప్రసాదము అన్న భావన ఉండాలి. భోజనం చేస్తున్నాం, ఈ భోజనం ఈశ్వరుడి వల్ల దొరికింది, ఈశ్వరుడి యొక్క ప్రసాదము, ఇది ఈశ్వరుడే మళ్ళీ పుచ్చుకుంటున్నాడు, ఈశ్వరార్పణం అన్న బుద్ధి ఉండాలి. ఏదో మంచి దేవుణ్ణి చూసాం, గుడికెళ్ళాం, ఇది కూడా దేవుణ్ణి, దేవుడు దేవుడు ద్వారా చూడబడుతున్నాడు ఆయన. ఈ కళ్ళు ఆయన ఇచ్చాడు కాబట్టి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని నేను చూడగలిగాను, అంతా ఈశ్వర అనుగ్రహము అనుకోవాలి. అంటే మనం చేసే ఈ ఇంద్రియాల బాహ్యేంద్రియ ఇంద్రియాల వల్ల గడిచేది ఏదైనా సరే, ఆంతర ఇంద్రియాల వల్ల నడిచేది ఏదైనా సరే భగవత్ ప్రసాదంగా మనం భావన చెయ్యాలి. అలా ఇంద్రియాలని వెనక్కి లా ఇంద్రియాలలో లీనం అంటే కళ్ళు ద్వారా చూస్తున్నాం కదా, ఈ కళ్ళు భగవంతుడే ఇచ్చాడు, ఏదైతే చూడబడుతుందో అది భగవంతుడిది అని ఇంద్రియాల్లోకి మనము పెట్టేసుకోవడం, ఈ కళ్ళు భగవంతుడివే అనేసుకోవడం అన్నమాట. దీన్నే ఇంద్రియాగ్నేషు జుహ్వతి అంటున్నారు. అంటే ఇంద్రియాల్లోకి లయం చేసేయడం, ఏది చూసినా భగవంతుడిది, ఏదైనా ఏది విన్నా అది భగవంతుడిదే. అంటే సర్వం పరబ్రహ్మంగా చూసి మనం అలా మన భావాలు మరిచేసుకోవడం అన్నమాట. ఉపవాసం చేస్తున్నారు అనుకోండి, అంతెందుకు ఉపవాసం దాకా ఎందుకు, ఏదో బస్సులో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, ఆ బస్సులో కొంతమంది కిటకిట కిటకిట మాట్లాడుకుంటూనే ఉంటారు. అయినది ఉండదు, కానిది ఉండదు, ఉపయోగమైనది ఉండదు, ఉపయోగం లేనిది ఉండదు, అలా మాట్లాడుకుంటూనే ఉంటారు. అంటే ప్రతి మనిషి కూడా ఒక నోటిని వాడినా, కంటిని వాడినా, ముక్కుని వాడినా, ఇంద్రియాలు ఏది వాడినా సరే అది భగవంతుడి కొరకు మాట్లాడాలి. రెండు ఉపయోగం ఉంటే మాట్లాడాలి తప్ప ఆ అనపయోగంగా ఏది మాట్లాడకూడదు, ఉపయోగం లేకుండా ఏది వాడకూడదు. దీన్నే అసంయమనం అంటారు. అందుకని సంయమనం పాటించాలి. ఉపయోగం ఉంటే మాట్లాడాలి, లేదంటే లబ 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 డబ్బాలో రాళ్ళు వేసినట్టు పిచ్చి మాటలు మాట్లాడకూడదు అనమాట. అదే చెప్తున్నారు. అయితే మనం ఇవన్నీ అలవాటు చేసుకోవాలంటే చాలా కష్టం. మరి ఏం చెయ్యాలి అంటే దీని గురించే భగవానుడు ఏం చెప్తున్నాడంటే, బృహదారణ్యక ఉప ఉపనిషత్తులో బ్రహ్మగారి దగ్గరికి ముగ్గురు వెళ్తారు. దేవతలు, రాక్షసులు, మనుషులు ముగ్గురు వెళ్తారు. అయితే వాళ్ళు కొన్ని రోజులు అక్కడ బ్రహ్మచర్య దీక్ష చేస్తారు. చేసి దీక్ష పూర్తయిపోగానే బ్రహ్మదేవుడిని ఏమడుగుతారంటే, స్వామి మా దీక్ష పూర్తయిపోయింది, మే మాకు ఏదైనా ఉపదేశం చెయ్యండి, ఉపదేశం చేస్తే మేము నేర్చుకుంటాం అంటే, అప్పుడు బ్రహ్మదేవుడు కొంతమంది స్వర్గంలో ఉన్న దేవతలందరూ అక్కడే ఉన్నారు కదా, దేవతలందరినీ పిలిచి రండి అని చెప్పి ధా అని చెప్పి ఉపదేశం చేశారు. ఉపదేశం చేస్తే అర్థమైందా అని అడిగారు. అర్థమైంది స్వామి అన్నారు. ఏం అర్థమైంది నీకు అంటే, దేవతలందరూ కూడా, దేవతలు అంటే ఎక్కడుంటారు? స్వర్గంలో ఉంటారు. స్వర్గంలో ఏముంటాయి? అన్నీ భోగాలే ఉంటాయి కదా. ఒక భోగి అయిన వాడు ఏం చెయ్యాలి? దమము పాటించాలి. సంయమనం, ఇంద్రియ సంయమనం అంట అని చెప్పుకున్నామే, దాన్ని పాటించాలి. భోగాలు ఉన్నాయి కదా అని చెప్పి విచ్చలవిడిగా వాటిని వాడుకోకూడదు అని వీళ్ళకి అర్థమైంది. అందుకని దమము మాకు అర్థమైంది స్వామి, మేము పాటిస్తాం అని చెప్పి వాళ్ళు అన్నారు. అయితే రాక్షసులను కూడా పిలిచారు. పిలిస్తే వాళ్ళకి కూడా దా అని ఉపదేశించారు. దా అని ఉపదేశిస్తే రాక్షసులు ఎలా ఉంటారు? క్రూర స్వభావులై ఉంటారు, అందరినీ హింసిస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? దయ. అంటే వాళ్ళకి అర్థమైంది ఏమనంటే, అందరి పట్ల దయ కలిగి ఉండాలిరా అని చెప్పారు బ్రహ్మదేవుడు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. మిగిలింది ఎవరు? మనిషి. వాళ్ళు కూడా పిలిచారు, ఏమండి మన మనుషులే బ్రహ్మ సత్యలోకానికి వెళతారా అంటే, మనువు ఎక్కడి నుంచి వచ్చాడు? బ్రహ్మగారి నుంచే కదా వచ్చాడు ఆయన. ఆ కాలంలో సత్య పరిపాలన, సత్య నిష్ఠత అలా ఉండేది కాబట్టి మనుషులు కూడా బ్రహ్మలోకానికి వెళ్ళేవారు. అది రాను రాను అధర్మం ప్ర వ్యాపి వ్యాప్తి చెందడం వల్ల మనుషులు వెళ్ళలేకపోతున్నారు. అయితే వాళ్ళకు కూడా బ్రహ్మదేవుడు ఏమని ఉపదేశించాడంటే దా అనే ఉపదేశించాడు. అర్థమైందా ఎరా నాయన, అర్థమైందా అంటే మానవుళ్ళు కూడా ఆ బాగా అర్థమైపోయిందండి అన్నారు. ఇందుకే ఏం అర్థమైందిరా బాబు అంటే, మనుషులందరికీ కూడా దయాగుణం ఉండదు, లోభత్వం కలిగి ఉంటుంది కదా. దా అంటే దానం చెయ్యమని స్వామి మాకు అర్థమైంది అని చెప్పి వాళ్ళు అంటారు. ఎందుకు నిజం చెప్పాలంటే ఆ లోకంలో మనుషులకి ఒక్కటే, కానీ ఇప్పుడున్న మన మన ప్రపంచంలో మనుషులు ప్రతి ఒక్కళ్ళు కూడా మూడు నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బుకి విలువ లేదు, చదువుకి విలువ లేదు. ప్రతి ఒక్కడు చదువుకుంటున్నాడు, ప్రతి ఒక్కడికి దగ్గర డబ్బు ఉంటుంది. డబ్బు లేదండి మాకు, మేము చాలా లేనోళ్ళమని అన్న సందర్భాలు చాలా తక్కువ. కాబట్టి ప్రతి మనిషి కూడా ఏ ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా ఏం నేర్చుకోవాలంటే దమము, దమ్యత నేర్చుకోవాలి, దానాన్ని నేర్చుకోవాలి, దయని నేర్చుకోవాలి, మూడు నేర్చుకోవాలి. అందుకని ఏమన్నారంటే మనకి బ్రహ్మదేవుడు ఉపదేశించే ఉపదేశం ఏంటంటే దా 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 మూడు కూడా మనిషి నేర్చుకోవాలి అని చెప్తున్నారు. అదే ఇక్కడ చెప్తున్నారు అనమాట. అంటే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండడము, దమము కలిగి ఉండడము, దమ్యత కలిగి ఉండడము, దయ కలిగి ఉండడము, దానశీలత కలిగి ఉండడం, మూడు కూడా సాధన చెయ్యాలి. భగవంతుడి మీద ప్రేమ కలగాలంటే ఈ మూడు సాధన చేస్తేనే భగవంతుడి మీద ప్రేమ పుడుతుంది. అందుకనే ఏమంటారంటే మనం ఇందాక చెప్పుకున్నామే పద్యం, కామి కాని వాడు యోగకామి కాడా అంటే, కామము అంటే కోరికని మన అందరికీ తెలుసు కదా. కామము అంటే ఇక్కడ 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 వేమన గారు చెప్పే అర్థం ఏంటంటే బాహ్య కామం కాదురా బాబు, భగవంతుడు కావాలనే జ్ఞాన కామము ఉంటే నువ్వు తప్పకుండా యోగగామి అవుతావు అని చెప్పడం అర్థం. అది దానిలోన్న రహస్యం. దాన్ని పట్టుకుని ఈ రోజు సమాజం అంతా కూడా కామి కాని వాడు యోగకామి కాడు, కాబట్టి మీరు అందరూ విచ్చలవిడిగా ఉండండి, తినాలనుకున్నది తినండి, వినాలనుకున్నది వినండి, వెళ్ళాలనుకుంటే వెళ్ళండి అని వేమన గారు చెప్పారని చెప్పి అందరూ కూడా దా పద్యానికి రకరకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థమే, ఎవరైతే భగవంతుణ్ణి కావాలి అని కోరిక కలిగి ఉంటాడో వాడు తప్పనిసరిగా జ్ఞానగామి అవుతాడు, మోక్షగామి అవుతాడు అని చెప్పడం అన్నమాట ఈ శ్లోకంలో అర్థం. అందుకని మనం ఏ పని చేసినా ఏకాదశి వ్రతం చేసామనుకోండి, ఎలా చెయ్యాలి? మొట్టమొదటిగా ఏకాదశి ఎవరైతే చేస్తారో ఆ రోజు ఉపవాసం ఉండాలి, అదే కదా. ఫలేన భక్షణం అంటే ఫలము మాత్రమే భక్షించడం. కానీ ఏం చేస్తారు చాలామంది, ఫలములు తప్ప ఫలం ఫలేవ భక్షణం అంటే ఫలహార భక్షణం అనుకుని ఫలహారాలు తిని అన్నం తప్ప అవి అన్ని తినేస్తూ ఉంటారు. రెండు, నోటి చేత కట్టబడేది ఏంటంటే రెండు, ఒకటి ఆహారము, రెండు ఇందా చెప్పావే మౌనము, రెండు పాటించాలి. ఎందుకంటే ఏకాదశి రోజు ఆహారం తినవు కదా, ఎక్కువగా మాట్లాడితే నీ నీలో శక్తి పోతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడకూడదు. ఎక్కువ మాట్లాడిన వాడు బుర్ర పనిచేయదు, వాడు ఏ పని కూడా నైపుణ్యంగా చేయలేడు. ఏ ఈ పని చేద్దామంటే చేసేద్దామండి అంటాడు, మన్నాడు కనిపించడు. నైపుణ్యంగా చేయలేడు, ఆ పని కరెక్ట్గా చెయ్యలేడు. వాడిని చూస్తే అందరూ పారిపోతారు కూడా, వాడికి అంత చెడ్డ పేరు వస్తుంది ఎక్కువ మాట్లాడడం వల్ల. ఇంద్రియాలను దేనికి దేనికి ఎక్కువగా మనం వాడితే అంత అంత చెడ్డ పేరు తెచ్చి పెడతాయి. అందుకని దాన్ని ఎప్పుడూ కూడా నోటిని ప్రధానంగా మౌనాన్ని పాటించండి ఏకాదశి వ్రతం రోజు అని చెప్పి అనడానికి కారణం అనమాట. అలా వ్రతాల ద్వారా పూజల ద్వారా కొంచెం కొంచెం అలవాటు చేసుకోండి అంటే వాటిని కూడా మనకు అనుకూలంగా మార్చేసుకుని మనం పూజలు వ్రతాలు చేసుకుంటూ అక్కడే ఉండిపోతున్నాం. కానీ నిజానికి భగవంతుడు చెప్పిన దాన్ని మనం ఆధారంగా చేసుకుని మనం మనుగడ సాధించిన రోజు, సాగించిన రోజున ఈశ్వరుడు తప్పక దొరుకుతాడు. అదే సాధన. ఆ సాధన గురించే ఇక్కడ స్తోత్రాదింద్రియాణ్యే సంయమాగ్నేషు జుహ్వతి శబ్దాదీన్ విషయాన్యాన్యే ఇంద్రియాగ్నేషు జుహ్వతి అని అంటే బాహ్యేంద్రియ కర్మేంద్రియాలని, మనో ఇంద్రియాలని, విషయవాసనల్ని అన్నిటినీ కూడా మనము లాగి పెట్టి కట్టి ధర్మబద్ధంగా నువ్వు ఉండగలిగిన రా రోజున అదే పెద్ద సాధన అని చెప్పి ఇక్కడ మన భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ఇరవై ఆరవ శ్లోకం చెప్తుందన్నమాట. దీనికి సంబంధించి ఇంకా రెండు మూడు యజ్ఞాలు భగవంతుడు చెప్తున్నాడు. భగవంతుడు చెప్పించిన రోజున మనం చెప్పుకుందాం. హరి ఓం. సర్వం శ్రీకృష్ణ పరమాత్మ పాదారవిందార్పణమస్తు. ఓ.